హాయ్ ఫ్రెండ్స్, నేను రామకృష్ణ, మీరు చూస్తున్నారు RK channel. ఈరోజు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి.
అయితే ఈపీఎఫ్ఓ నుంచి చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయండి. అంటే వాళ్ళకి సమాధానం ఎక్కడ దొరుకుతుంది అన్నది తెలియకుండా ఉంటుంది అనమాట. దాన్ని నివృత్తి చేయడం కోసం నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. అయితే ఇక్కడ ఈపీఎఫ్ఓ కూడా వాళ్ళ సైట్లో కొన్ని అప్డేట్ ఒకటి తీసుకొచ్చారు. అప్డేట్ గురించి అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. అయితే ఇక్కడ ఈపీఎఫ్ఓ టైప్ చేసి ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ కనపడుతుంది, దీన్ని క్లిక్ చేసిన తర్వాత సైట్లో తీసుకెళ్తుందండి. తీసుకెళ్ళిన తర్వాత మీకు ఇది అఫీషియల్ సైట్ అండి. అఫీషియల్ సైట్లో మీకు ఇవన్నీ తెలిసింది ఆల్రెడీ. దీని గురించి మనకైతే చూడండి, రైట్ సైడ్ ఇక్కడ ఒక బార్ అయితే వచ్చింది. ఇక్కడ క్లియర్గా కొత్తగా అప్డేట్ వచ్చిందండి ఇది. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్ ఉన్నాయి. హెల్ప్ అని ఉంది, FAQ అని ఉంది, అంటే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో దాంట్లో అడగడం జరిగింది. వాట్సాప్ నెంబర్ రీసెంట్గా అప్డేట్ అయింది, ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుందండి. అయితే ఈ వాట్సాప్ నెంబర్ కూడా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చేశాను. ఫేస్బుక్ ద్వారా ఎలా కాంటాక్ట్ చేయాలి, యూట్యూబ్ ద్వారా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. దీంట్లో అయితే ఫస్ట్ ఈ హెల్ప్ దాంట్లోకి వెళ్దాము. హెల్ప్ దాంట్లో ఇక్కడ ఏమి ఇచ్చారంటే please send your queries the following email ID ఇచ్చారు. సింపుల్గా ఇచ్చారండి, ఇక్కడ పెద్ద డిఫికల్ట్ ఏం లేదు. employees యొక్క క్వరీస్ అని ఉంటే దీనికి మెయిల్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయర్ ఫీడ్బ్యాక్ అంటే మీకు ఎంప్లాయర్కి ఏమైనా ప్రాబ్లం దీనికి ఫీడ్బ్యాక్ దీనికి వచ్చని చెప్పి రెండు ఈమెయిల్ ఐడి వేయడం జరిగింది. దాంతోపాటు డిఫరెంట్ డిఫరెంట్ లింక్స్ అనేవి కింద ప్రొవైడ్ చేశారు. దాంట్లో links of employees, now which claim form submit అని మీరు ఏం ఫామ్స్ సబ్మిట్ చేయాలనుకున్నారు దానికి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ క్లెయిమ్ ఫామ్స్ అంటే డిఫరెంట్ ఫామ్స్ ఉన్నాయి. దీంట్లో grievance handling mechanism, member passbook, EN services, ఇవన్నీ నో your claim status, ఇవన్నీ శుభ్రంగా దీంట్లో మొత్తం క్లియర్గా ఉన్నాయండి. అదే కాకుండా ఇంకా లింక్స్ ఆఫ్ employers అంటే మనకి మా ఉద్యోగికే కాకుండా యజమానికి కూడా సంబంధించి కొన్ని దీనిలో సంబంధించిన పోర్టల్స్ అని ఇచ్చారు. దీన్ని ఒక్కొక్కటి క్లిక్ చేసి చూసుకోవడం వల్ల మీకు క్లియర్గా కొన్ని అర్థమవుతుందండి. దాంతోపాటు FAQs ఉన్నాయి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి దీంట్లో మనకి మనం బ్యాక్ వచ్చేద్దాం. ఒకసారి బ్యాక్ వచ్చేసి మళ్ళీ చూస్తే ఇక్కడ FAQs ఉన్నాయి, ఫ్రీక్వెంట్గా ఆస్క్ క్వశ్చన్ అనమాట.
దీనికి వెళ్తే దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే దీనికి సంబంధించి క్వశ్చన్స్ అంటే వేరే వాళ్ళు ఏమైనా అడిగారు
అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడిగిన దానికి ఫ్రీక్వెంట్ క్వశ్చన్స్ అని దీంట్లో దొరుకుతాయండి. ఇవన్నీ దీనిలో ఫుల్ డీటెయిల్గా ఇచ్చారు. అయితే ఇక్కడ ఏం చేశారు, ఫస్ట్ కొంచెం చూద్దాం. Whether an employer can deduct employers share of contribution from the wages of employees అంటే ఎంప్లాయర్ అన్నవాడు ఎంప్లాయీ షేర్ నుంచి రెండు కాంట్రిబ్యూషన్ కట్ చేయొచ్చు అని క్వశ్చన్ అడిగాడు అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి. దీంట్లో number of thousand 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 questions ఉంటాయి. దీంట్లో ఆన్సర్స్ ఉంటాయి. మీకు దానికి సంబంధించిన ఆన్సర్ ఈపీఎఫ్ ఇచ్చింది. ఈ ఫ్రీక్వెంట్గా అడిగిన క్వశ్చన్ మీకు దీన్ని సెర్చ్ చేయడం ద్వారా ఇక్కడ కేటగిరీ సెలెక్ట్ చేసుకుని మన క్వశ్చన్ ఏ కేటగిరీ క్లెయిమ్గా విత్డ్రాకా అదర్స్ అవన్నీ సెలెక్ట్ చేసుకుని దీని ద్వారా మనం సెలెక్ట్ చేసుకుని మన యొక్క క్వశ్చన్స్ని ఆన్సర్ అన్నది రాబట్టుకోవచ్చు అనమాట. ఇది డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు కొన్ని నివృత్తిగా సమాధానం అంటే దీనిలో దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది అందరికీ తెలిసిందే, వాట్సాప్ రీసెంట్గా నెంబర్స్ అయితే స్టార్ట్ చేసింది. వాట్సాప్ ద్వారా మన యొక్క సంబంధించిన
విషయాన్ని పొందొచ్చండి.
వాట్సాప్ దాంట్లో వెళ్తున్నా, వాట్సాప్ నెంబర్స్ ఇచ్చింది. దీంట్లో ఇలా క్లిక్ చేస్తే వాట్సాప్ నెంబర్ వచ్చింది. ఏ వాట్సాప్ నెంబరు ఎవరికి కాంటాక్ట్ చేస్తే గుంటూరు కనపడుతుంది ఫస్ట్. ఇలాగ ప్రతి ఏ డిస్టిక్ ఏ స్టేట్కి ఆ స్టేట్ సెపరేట్ సెపరేట్ నెంబర్స్ ఇచ్చారు. ఇది ఒక అప్డేట్ అండి. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే దీని మీద నాకు ఏమైనా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ గ్రీవెన్స్ ఆల్రెడీ మీకు తెలిసిందే. గ్రీవెన్స్ సంబంధించి అంటే కంప్లైంట్ పెడితే దానికి సమాధానం మన గ్రీవెన్స్ సబ్మిట్ చేయడం అన్నీ ఇదివరకు ఇది లేదండి. ఈ కొత్తగా ఇన్సర్ట్ చేశారు దీన్ని. దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి మనకి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దీనికి కంపల్సరీ ఆన్సర్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.